Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. గోవిందా సులభ మహాత్మ ప్రభూ నిష్క్రోధ రమానాయక భావింతున్మదినిన్ సతంబు వరదా బ్రహ్మాది దేవార్చిత సేవింతుం తవ పాద పద్మయుగళిన్ శ్రీ వేంకటాద్రీశ్వర దేవా దీనజనావనా నిరుపమా దేదీప్య తేజోమయా. భావము. గోవింద సులభముగా పట్టుపడు మహాత్మ ప్రభు, క్రోధమే లేని మహాత్మ రమానాయక, నేను సర్వదా నా మదిలో భావించెదను. బ్రహ్మాదేవతలచే అర్చింపబడేమో దేవదేవ, తవ పాద పద్మయుగళిని నే సర్వదా సేవించెదను. శ్రీ వెంకటాద్రీశ్వర దేన జనావన నిరుపమ దేదీప్య తేజోమయ, నన్ను సర్వదా కాపాడమని ప్రార్థించుచున్నాను. స్వస్తిది. శ్రీకృష్ణ పరమాత్మ సంస్తుతి మత్తేభ వృత్తపద్యములో స్వీయ రచన పఠన. పరమాత్మ పరమాప్త కృష్ణ తవ దివ్యాంఘ్రిద్వయంబున్మదిన్ నిరతంబున్ భజియింతు భక్తి సుహృదీ నిస్తుల్య నారాయణ వరదా పార్థసారథి దయాపాంగా ప్రభాభాసిత ధర ధర్మోద్ధరణాత్మక నిగమవంద్యా రుక్మిణీనాయక నిరతంబున్ భజియంతు భక్తి సుహృదిన్ నిస్తుల్య నారాయణ. ఆ ఆ ఆ.
భావము: పరమాత్మ పరమాప్తుడవైన శ్రీకృష్ణ, నీ దివ్య పాదద్వయిని సర్వదా నే సేవించెదను. సుహృది నిస్తుల్య నారాయణ వరద పార్థసారథి దయాపాంగ ప్రభాభాసిత ధరణిని ధర్మోద్ధరణం వనరించే శ్రీ కృష్ణ పరమాత్మ వేదవేద్య రుక్మిణీ నాయక నన్ను సర్వదా సంరక్షించమని ప్రార్థించుచున్నాను. స్వస్తి. శ్రీ దత్తాత్రేయ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. జ్ఞానిని సేయు భక్తు తవ నామ జపము గురుత్తమాగ మదిల్ మానక గొల్తు నీ మహిత మంగళమోహన దివ్యమూర్తిని దీన జనావన వరదా ధీవర కల్పక భక్తరక్షక నానుతి స్వీకరించి నానుతి స్వీకరించి కృపన్ ఆదుకొనంగదె వత్సగన్ సదా. ఆ దత్తాత్రేయ స్వామి గురుత్తమ, నీ నామజపము నీ భక్తుని జ్ఞానిగా మార్చగలదు. నీ మంగళ మహిత మోహన దివ్యమూర్తిని నేను సర్వదా కొల్చెదను. దీనజనవన వరద ధీవర కల్పవృక్షముతో సమానమైన భక్తరక్షక, నా నుతిని స్వీకరించి కృపతో నన్ను ఆదుకొనవలసినదిగా నీ వత్సనైన నేను సర్ నిన్ను ప్రార్థించుచున్నాను. స్వస్తి.